Ongole నగరం కొప్పోలులోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థాన ప్రథమ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి పుష్పాభిషేకం నిర్వహించారు. పరిసర గ్రామాల ప్రజలు, గ్రామస్తులు స్వామివార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం తీర్థప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో దేవస్థాన ధర్మకర్తల మండలి సభ్యులు జమ్ము రత్తయ్య, నలగల్ల ప్రసాద్, పాటిబండ్ల శ్రీనివాసరావు, వీరగంధం రవి, కోనంకి చిరంజీవి, తాటిపర్తి జయరామిరెడ్డి, స్వామివారి సేవకులు శ్రీనివాసాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓం అనంతార్క ప్రకాశోద్యన్మణితాటం ఓం సుగంధవదనాయై నమః. ఓం శుభ్రవే నమః. ఓం అర్ధచంద్రలలాటికాయై నమః. విలసత్కస్తూరి తిలకోజ్వలాయై నమః. ఓం దగద్దగాయమానోద్యన్మణి సీమంతభూషణాయై నమః. క్షీణాంజిత వేదికాయై నమః. ఓం అత్యత్తానల తేజోదిమణికంచుకధారిణ్యై నమః. ఓం నిగన్నినగరత్నపుంజ ప్రాంత స్వర్ణ నిచోళితాయై. ఓం నానామణిగణాకీర్ణ హేమాంగద సుభూషితాయై నమః. ఓం కుంకుమాగరు కస్తూరి జాతాది దివ్య పుష్ప సగంచితాయై నమః. శ్రీదేవ్యై నమః. ఓం శ్రీ భూదేవ్యై నమః. సేనాయై నమః. ఓం శ్రీమంతగవరాయై నమః. ఓం ఆచార్యేభ్యో నమః.
ఈరోజు ఆ యొక్క మహామహోత్సవాన్ని ఈ సంవత్సరం 2000 వార్షికోత్సవం చేస్తున్నటువంటి వారు వెంకటేశ్వర.
స్వామి మంత్రాలు పలికి వారిని పద్ధతిగా చక్కగా సేవించుకున్నారు.
భాగవత ప్రియ గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనీత చోరా కష్ట నివారణ గోవింద, దశముఖ మర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియా గోవింద, గోకుల నందన గోవింద, మధుసూదన హరి గోవింద.
ఓం నమో వెంకటేశాయ. మన కొప్పోలు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి, శ్రీ దాసాంజనేయ స్వామివార్ల యొక్క ఆలయ ప్రాంగణములో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి యొక్క ప్రథమ వార్షిక బ్రహ్మోత్సవ శుభ సందర్భమున నిన్నటి సాయంత్రం నుంచి ఈ యొక్క బ్రహ్మోత్సవ సేవలు ప్రారంభమై చక్కగా విజయవంతంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా నేడు ఉదయం ధ్వజారోహణం అనేటువంటి కార్యక్రమం జరిగింది. అలాగే యాగశాలలో అంకురారోపణ హోమం, నిత్యహోమాలు ప్రారంభమయ్యి చక్కగా శ్రీవారికి ఇప్పుడు ఈ యొక్క సాయంత్ర వేళ స్వామికి శ్రీపుష్పయాగం అనేటువంటి కార్యక్రమం అత్యద్భుతంగా జరుగుతున్నది. అలాగే రేపటి రోజున ఉదయం 8 గంటల నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అష్టోత్తర శత కలశాభిషేకము అనగా 108 కలశాలతో అత్యంత విశేషమైనటువంటి పంచామృత అభిషేక సేవ జరుగుతుంది. అనంతరం శ్రీవారి యొక్క దివ్యమంగళ విగ్రహ స్వరూపాన్ని అత్యంత గొప్పదైనటువంటి ఆ యొక్క అలంకారంతో అందరికీ కూడా రేపటి నుంచి స్వామికి విశేషమైనటువంటి అలంకార దర్శనం అందరికీ కూడా లభిస్తుంది. రేపటి రాత్రి 7 గంటలకు శ్రీవారి యొక్క దివ్య తిరుక్కల్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది. ఆసక్తి గల భక్తులందరూ కూడా చక్కగా ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఎల్లుండి ఉదయం స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ విశేష సేవలలో భాగంగా ఉదయం మూలమంత్ర హోమములు, మహాసుదర్శన హోమము, మహాపూర్ణాహుతి, చక్రస్నానము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరిగి తిరుప్పావడ సేవ అనేటువంటి కార్యక్రమం శ్రీవారి యొక్క చెంతన జరుగుతుంది. అనంతరం స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ ప్రసాదము కొన్ని వేల మందికి అన్నదాన కార్యక్రమం అనేటువంటిది రేపు ఎల్లుండి మధ్యాహ్నం 12 గంటల నుంచి ప్రారంభమవుతుంది. అదే రోజున రాత్రి 6 గంటల నుంచి ధ్వజావరోహణము, 100 ధ్వజావరోహణము, ద్వాదశ ప్రదక్షిణాలు ఇత్యాది కార్యక్రమాలతో పవడింపు సేవతో శ్రీవారి యొక్క బ్రహ్మోత్సవ సేవలు ఆ విధంగా పరిసమాప్తమవుతాయి. కాబట్టి భక్త మహాశయులెల్లరూ కూడా చక్కగా విచ్చేసి ఈ యొక్క స్వామివారి యొక్క విశేష బ్రహ్మోత్సవ సేవలలో పాల్గొని స్వామిని అమ్మలను దర్శనం చేసుకొని శ్రీవారి యొక్క తీర్థ ప్రసాదాలను స్వీకరించి తరింపగోరుచున్నాము. ఓం నమో వెంకటేశాయ.
కొప్పోలు మరియు ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలందరికీ ధన్యవాదములు. ఈ కొప్పోలు గ్రామంలో వేంచేస్తున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవముల కార్యక్రమములు 11వ తేదీ సాయంత్రం నుండి మొదలై ఈరోజు 12వ తేదీ కార్యక్రమములు నిర్విఘ్నంగా జరుగుతున్నవి. రేపు అనగా 13వ తారీఖు బుధవారం పొద్దున అభిషేకము, సాయంత్రం కళ్యాణం జరుగును. 14వ తారీఖు ఉదయం సుదర్శన హోమము మరియు అన్నదాన కార్యక్రమములు, పూజ, ధ్వజారోహణం కార్యక్రమం జరుగుతున్నది. కావున అందరూ భక్తులు ఈ సదవకాశం వినియోగించుకొని స్వామివారి కృపకు పాత్రలవుతారని కోరుకుంటున్నాము. గోవింద.
నా పేరు జమ్మురత్తయ్య, కొప్పోలు మాది. కొప్పోలు గ్రామంలో వెలిసినటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు సంవత్సరమైన సందర్భం సంవత్సరం జరుపుకుంటూ ఈ రోజున వార్షికోత్సవం, మొదటి వార్షికోత్సవం జరుగుతుంది. సందర్భంగా ప్రజలందరూ ఈ రోజు నుంచి గురువారం, బుధవారం, గురువారం రోజు వరకు ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతాయి. ఇక పంతులు గారు ఈ ప్రత్యేకమైన పాపం గుంటూరు నుంచి వచ్చాడు ఆయన. ఆయన బాగా ఈ గుడికి ఫస్ట్ నుంచి కూడా స్టార్టింగ్ నుంచి బాగా ఆ మహానుభావుడు సేవలు చేస్తున్నారు. ఆయన ఎల్లవేళలా కళ్యాణ వెంకటేశ్వర స్వామి, అభయాంజనేయ స్వామి ఆశీస్సులు మా గ్రామ ప్రజలు ఈ జిల్లాలో అందరికీ కూడా మంచి జరగాలని ప్రార్థిస్తున్నాం. వెలిసినటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వార్షికోత్సవాల సందర్భంగా ఈరోజు మన ప్రకాశం జిల్లా ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
8 సంవత్సరాల నుంచి కష్టపడి ఈ వెంకటేశ్వర స్వామి గుడి కట్టాము.
కట్టిన
కమిటీ మెంబర్లు మొత్తం మట్టుకి కొంతమంది జారిపోయారు.
అవన్నీ వాళ్ళకెందుకు
ఊళ్ళో ప్రజలు మొత్తం మట్టుకి సహాయ సహకారాలు అందించారు కాబట్టి గుడిని ఈ రకంగా తీసుకొచ్చాము.
ఈరోజు కార్యక్రమం గురించి చెప్పండి, ఏం జరిగింది?
ఈరోజు కార్యక్రమం ఏముంది?
వార్షికోత్సవం
వార్షికోత్సవాలు,
వార్షికోత్సవము,
అందరు భక్తులందరూ
పూలది
పూలయాగం, పుష్పయాగం,
పుష్పయోగం,
పుష్పయాగము, అది
అందరు భక్తులు సహకరిస్తున్నారు.
అందరు భక్తులు పాల్గొన్న సందర్భం.
భక్తులందరూ సహాయ సహకారాలు అందించారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు.
ఓం నమో వెంకటేశాయ. కొప్పోలు గ్రామంలో విచ్చేసి ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా, బ్రహ్మోత్సవాల సందర్భంగా నిన్న 11వ తారీఖు నుంచి స్వామివారి పూజా కార్యక్రమాలు ప్రారంభమైనవి. అదేవిధంగా ఈరోజు పుష్పయాగం కార్యక్రమం జరిగింది. గ్రామంలోని భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులై తీర్థ ప్రసాదాలు స్వీకరించినారు. అదేవిధంగా 14వ రేపు అనగా 13వ తారీఖు మంగళవారం సాయంత్రం స్వామివారి కళ్యాణాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 14వ తారీఖు మధ్యాహ్నం గురువారం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కనుక గ్రామంలోనున్న భక్తులందరూ స్వామివారి కృపకు ప్రాప్తులై తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.